Sankranti పండుగను పురస్కరించుకొని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ముత్యాల ముగ్గుల పోటీలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి గారు రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో అత్యంత వైభవంగా ఆంధ్రజ్యోతి ముత్యాల ముగ్గుల పోటీలను చేపడుతున్నాము. అందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా మహిళలు, యువతుల కోసం ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో ద్రోణ పబ్లిక్ స్కూల్ వారి సహకారంతో ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ముగ్గుల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, యువతులు పెద్ద సంఖ్యలో ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి హాజరై పోటీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు.
Namaste everyone. Every year, A B N Andhra Jyothi is organizing Rangoli competition. The main intention of organizing and hosting this program is to revive our Telangana culture and to surpass the same in the upcoming generation. This year, our Drona Public School is honored to be a part and collab with A B N Andhra Jyothi and host this program at S R R Function Hall, VEMULAWADA. So we invite all the gorgeous ladies to be a part of this program and to win the cash prize. Thank you. Thank you everyone.